హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనం లైట్ వెయిట్ లాంగ్ హారాలు, నెక్లెసెస్‌తో పాటు చోకర్స్ కలెక్షన్స్‌ని ఎపిసోడ్‌లో చూడబోతూ ఉన్నామండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్‌గా చూసేద్దాము.
Kotha bangaru lokam.
So, first అయితే మనము double layer mango neck set చూస్తూ ఉన్నామండి. మన Instagram పేజ్‌లో ఈ ఐటెమ్‌ని పోస్ట్ చేసాము అంటే మిలియన్స్‌లో వెళ్తుందండి. అంత రెస్పాన్స్ ఇచ్చినటువంటి నెక్ సెట్ అనమాట. ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంది. అండ్ ఇందులో మనకు ఓన్లీ రూబీ, ఎమరాల్డ్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ లైట్ వెయిట్‌లో వన్ మోర్ డిజైన్ అండి. ఇది మనకు టోటల్ ట్రెడిషనల్లీ అమ్మవారితో వస్తుంది. అండ్ ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి 20.202 గ్రామ్స్‌లో అవైలబుల్ ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఎవ్రీ డిజైన్‌కి కూడాను బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్‌లో మోడల్స్ సపరేట్‌గా ఉంటాయండి. ఈ కలెక్షన్స్‌లో మీరు ఏదైనా పర్టిక్యులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్‌కు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ మీకు తెలియజేస్తారండి. Every day gold price fluctuate అవుతూ ఉంటుంది కాబట్టి మీరు ఈ వీడియో చూస్తున్న రోజుండే గోల్డ్ ప్రైస్ ప్రకారం క్లియర్ ఎస్టిమేషన్ వాల్యూ అనేది మీకు తెలియజేస్తారండి. కలెక్షన్ విషయానికి వస్తే లైట్ వెయిట్ నుంచి మనం మీడియం వెయిట్ వరకు కూడా, అంటే ఒక 30 గ్రామ్స్ వరకు కూడా ఉండేటువంటి కలెక్షన్స్‌లో నెక్లెసెస్‌ని, అలాగే లైట్ వెయిట్‌లో హారాలండి. హారాలు అయితే ఎక్స్క్లూజివ్ అండి. 30 నుంచి 35 గ్రామ్స్, అంటే ఒక Necklace వెయిట్‌లోనే haram అనేది వచ్చేస్తుంది. అంత మంచి కలెక్షన్ ఉండిపోతుంది. అలాగే మనం ఎప్పటి నుంచో మన పేజ్‌లో తక్కువగా పోస్ట్ చేస్తున్నటువంటి వన్ ఆఫ్ the item వచ్చేప్పటికి చోకర్స్ కలెక్షన్స్ అండి. సో, అవి కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో, ఇవాళ ఎపిసోడ్‌లో మనం చూస్తున్నటువంటి haram, Necklace, చోకర్స్‌లు మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా లేదా ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ అనేది మీరు డైరెక్ట్గా విజిట్ కూడా అవ్వచ్చు. చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా శాంపిల్గా కొన్ని ప్యాటర్న్స్ని మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాము. బట్ మీరు స్టోర్కి విజిట్ అయినట్లయితే చాలా కలెక్షన్స్ చూడొచ్చు. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేని వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా మీరు చూడాలనుకుంటున్నటువంటి ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీనైనా కూడా స్టోర్ నుండి విజిట్ అయితే చేయొచ్చు. ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్స్ అన్నీ కూడా Cmr legacy of jewellery Dilsukh Nagar బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ నెక్ సెట్ వచ్చేప్పటికి లక్ష్మీ కాసుల ఫినిషింగ్లో వచ్చిందండి. సీజెడ్స్లో కూడా పింక్, వైట్, గ్రీన్ కాంబినేషన్లో చెక్స్ టైప్లో అయితే ఇంక్లూడ్ చేయడం జరిగింది. యూ షేప్ నెక్ సెట్ అండి. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. 23.884 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్. You షేప్లో మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చినటువంటి మరొక నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. వితౌట్ ఎనీ గాడ్ మోటివ్స్ కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చండి. సో, ఈ మోడల్లో పంకిన్ బీడ్స్ మరియు మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. 23.478 గ్రామ్స్ ఉంది. అండ్ కొంచెం హెవీగా గ్రాండ్గా కావాలి అనుకుంటే ఈ విధంగా తీసుకోవచ్చు. ఇది మనకు సెమీ యాంటిక్లో వస్తుందండి. చాలా నిండుగా ఉంటుందండి. వేర్ చేసినా కూడా చాలా నిండుగా ఉంటుంది. గ్రాండ్గా వచ్చినటువంటి నెక్ సెట్ అనమాట. 34.492 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో, మనకు కోరల్స్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. అమ్మవారితో వస్తుంది. లీఫ్ డిజైన్ని కూడా ఇంక్లూడ్ చేశారు.
అండ్ పర్ల్స్‌తో పాటు pumpkin beads and green beads అనేది ఇంక్లూడ్ అయ్యాయండి. 25.54 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ సెమీ యాంటిక్‌లో వన్ మోర్ డిజైన్ అండి. డీటెయిలింగ్ చాలా బాగా వచ్చింది. లక్ష్మీదేవితో అలాగే ఆనిక్స్ స్టోన్స్, సీజెడ్స్ అలాగే మ్యాంగో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చిందండి. అండ్ మనం ఇక్కడ చూస్తే బీడ్స్‌తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. 31.76 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్ అండ్ ఎలిగెంట్ మోడల్ అండి. లైట్ వెయిట్‌లో పిల్లలకు వేసినా కూడా చాలా బాగుంటుందండి. సో పెద్దవాళ్ళకు కూడా సూట్ అవుతుంది. టోటల్‌గా మనకు ఎంబోజ్ అవుతూ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ అనేది పైకి మనకు ఎంబోజ్ అవుతూ వస్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో సింపుల్‌గా వచ్చినటువంటి మరొక లైట్ వెయిట్ నెక్ సెట్ అనమాట. వితౌట్ గాడ్ మోటివ్స్. ఈ విధంగా మనకు బీడ్స్ అండ్ మువ్వల డ్రాప్స్ కాంబినేషన్‌లో ఈ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. 13.907 గ్రామ్స్ ఉంది. కొన్ని హారాలు చూస్తూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో ఇది మనకు టోటల్‌గా లాకెట్‌లో పికాక్ డీటెయిలింగ్, హారం అంతా కూడా లక్ష్మీదేవి డీటెయిలింగ్‌తో వస్తుందండి. చాలా బాగుంది. లైట్ వెయిట్‌లోనే మనకు ఈ కలెక్షన్ అంతా కూడా గ్రాండ్ అపీరెన్స్‌తో ఉంటాయండి. యూ షేప్‌లో ఉండేటువంటి హారాలు కాబట్టి వేర్ చేసినా కూడా చాలా నిండుగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా సింపుల్ నెక్ సెట్‌ని పేర్ చేసుకోవాలి అనుకున్నా కూడా నెక్లెసెస్‌లో కూడా, అంటే మనకు సేమ్ ప్యాటర్న్‌లో నెక్లెసెస్ కావాలి అనుకున్నా అవైలబుల్ ఉంటాయి. లైట్ వెయిట్‌లో నెక్లెసెస్ కావాలి అనుకున్నా కూడా స్టోర్‌కి విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అనేది డైరెక్ట్‌గా విజిట్ అయితే అవ్వచ్చండి. ఇప్పుడు చూస్తున్న ఈ మోడల్ చూడండి ఎంత గ్రాండ్‌గా ఉంది. 36.201 గ్రామ్స్‌లోనే అవైలబుల్ ఉందండి. మనకి జనరల్‌గా కొంచెం గ్రాండ్‌గా కావాలి అనుకుంటే మనకు నెక్లెసెసే 30 to 40 grams ఉంటున్నాయండి. బట్ అదే కైండ్ ఆఫ్ వెయిట్‌లోనే మనకు గ్రాండ్ అపీరెన్స్‌తో మంచి మంచి లాంగ్ హారాలు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ చూడండి, మ్యాంగో ఫినిషింగ్‌లో వచ్చేసింది. 3 లేయర్స్ ఉందండి. బట్ బిలో 50 గ్రామ్స్‌లోనే ఈ బ్యూటిఫుల్ సెట్ అవైలబుల్ ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్, గ్రాండ్‌గా ఉంటుంది. ఒక్కటి వేర్ చేస్తే చాలండి, చాలా నిండుగా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్‌లో మనకు నెక్లెసెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. స్టోర్‌కి విజిట్ అవ్వండి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది చూడండి డీటెయిలింగ్ ఎంత బాగుందో. లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. పికాక్ డీటెయిలింగ్, సైడ్ బ్రోచెస్ వచ్చాయి స్టోన్ వర్క్‌లో. చాలా ఎలిగెంట్‌గా ఉందండి. ఎవ్రీ డీటెయిలింగ్ మీరు ఇక్కడ క్లియర్‌గా అయితే విజిట్ అవ్వచ్చు. 37.777 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి యూ షేప్ హారం అండి. మువ్వలు అలాగే మనకు ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అలాగే యూ షేప్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. రామ్ పరివార్ హారం, డీటెయిలింగ్ చాలా బాగుంది. మ్యాంగో ఫినిషింగ్తో వస్తుందండి. సెమీ యాంటిక్లో లైట్ వెయిట్లో బడ్జెట్ రేంజ్లో మంచి కలెక్షన్ ఉందండి. ఇవి మరీ లాంగ్ లెంత్ రావు, అలా అని మరీ షార్ట్ లెంత్ ఉండవండి. మనకు మీడియం లెంత్ లైక్ మినీ హారం స్టైల్లో వస్తాయన్నమాట. 35.299 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నటువంటి హారం. నెక్స్ట్ మోడల్ అండి. సెమీ యాంటిక్లోనే ఎంబోజ్డ్ కార్వింగ్తో కోరల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్తో పాటు మ్యాంగో ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి మోడల్ అండి. నెక్ పార్ట్లో కలశం డిజైన్ వస్తుంది. సో ఈ డిజైన్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి 44.479 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది మనకు యూ షేప్లో లైట్ వెయిట్లో వస్తుంది. మినీ లెంత్ ఉంటుందండి.
అండ్ ఓన్లీ 30.23 గ్రామ్స్ అండి. 30 గ్రాముల్లోనే అంటే 3 తులాల్లోనే మనకు ఈ బ్యూటిఫుల్ సెట్ అవైలబుల్ ఉంది. సో Necklace వెయిట్లో మనకు హారాలు అనేది ఈ Cmr legacy of jewellery Dilsukh Nagar బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. Cmr jewellers Telangana బ్రాంచెస్లో మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఒకవేళ మీరు పాసిబిలిటీ ఉండి మీకు నియర్ బై ఉన్న స్టోర్కి విజిట్ అవ్వాలి అనుకుంటే ఒకసారి విజిట్ అయితే అవ్వచ్చు. రామ్ పరివార్ హారంలో లైట్ వెయిట్లో యూ షేప్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. మీరు చూడొచ్చు, ఎవ్రీ డీటెయిలింగ్ చాలా బాగుంది. 32.125 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all kinds of gold jewellery వీడియోస్ని మీరు మిస్ కాకుండా విజిట్ అవ్వచ్చండి. అలాగే మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. అండ్ ఇప్పుడు చూస్తున్న ఈ రామ్ పరివార్ హారం 37.055 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ కొన్ని చోకర్స్ కలెక్షన్స్ చూడబోతూ ఉన్నాము. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అండి. సో మనకు సెమీ యాంటిక్ పాలిష్ అనేది వస్తుంది. మ్యాంగో ఫినిషింగ్లో ఎలివేట్ అవుతుందండి. మనకు రెడిష్ పాలిష్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వస్తుంది. అండ్ కెంపులు పచ్చలు కాంబినేషన్లో హైలైట్ చేశారు. బీడ్స్కి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్తో పాటు పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేశారండి. 28.188 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నక్షి డీటెయిలింగ్లో ఫస్ట్ డిజైన్ అండి ఇది. అమ్మవారు పికాక్ కాంబినేషన్తో హైలైట్ అయింది. డీటెయిలింగ్ చాలా బాగుంటుందండి. ఈవెన్ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఐస్ కానివ్వండి, నోస్ ఇలా మనకు నీట్గా అయితే వస్తుందన్నమాట ఈ నక్షి డీటెయిలింగ్లో. 26.2 గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్గా ఉన్నటువంటి చోకర్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ సెమీ యాంటిక్లో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్లో కూడా రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ హైలైట్ అవుతాయి. పైన పాట్ డిజైన్ ఇచ్చారండి. అమ్మవారితో పాటు పికాక్ డీటెయిలింగ్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. 29.821 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ డీప్ నక్షి డీటెయిలింగ్లో వన్ మోర్ డిజైన్ అండి. అమ్మవారు పికాక్స్ మరియు మ్యాంగో ఫినిషింగ్తో పాటు పోటా స్టోన్స్ ఇచ్చారు. ఆనెక్స్ స్టోన్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఈ డిజైన్లో కూడా బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చాయండి. 26.338 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సెమీ యాంటిక్లో వన్ మోర్ డిజైన్. ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు స్టోన్ వర్క్లో ఫ్లవర్ డిజైన్ హైలైట్ అవడంతో పాటు పికాక్ డీటెయిలింగ్ అండ్ పర్ల్స్తో పాటు బీడ్ డ్రాప్ కాంబినేషన్లో వస్తుందండి. లీవ్ డిజైన్ని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. 37.25 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. చోకర్స్ కూడా మనకు బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్తో వస్తుంది. పోటా స్టోన్స్, ఆనిక్స్ స్టోన్ని కూడా ఇచ్చారండి. 28.715 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి చోకర్. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో గజలక్ష్మి అమ్మవారితో మిడిల్లో హైలైట్ అవుతూ వచ్చేసింది. ఈ డిజైన్లో కూడా మనకు పికాక్స్ అనేది ఎలివేట్ అవుతాయండి. పోటా స్టోన్స్ ఇచ్చారు. అండ్ కిందికి వచ్చేప్పటికి బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చేసారు. 26.106 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.